గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పోసాని కృష్ణమురళి మహిళల గురించి, కొంతమంది నాయకుల గురించి కానీ నీ ఇష్టం వచ్చినట్లు, అది ఇంక మనం మాట్లాడలేని భాషలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు కదా.
అవును.
అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆయన అరెస్ట్ చేయడం జరిగింది.
అవును.
అయితే రీసెంట్గా హైకోర్టులో కన్నీళ్లు పెట్టుకుంటూ నాకు కానీ బెయిల్ ఇవ్వకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పేసి బెదిరిస్తున్నాడు. దాని గురించి అసలు ఏందంటావు?
అవును. అన్న, అది ఎమోషనల్ బ్లాక్మెయిల్ అన్న. నేను ఆత్మహత్య చేసుకుంటాను, నాకు బెయిల్ ఇవ్వాలంటే అది ఇప్పుడు నువ్వు మాట్లాడాల్సిందంతా మాట్లాడి, నువ్వు తిట్టాల్సిన బూతులన్నీ తిట్టేసి, కనీసం వయసు పెరిగింది నీకు, నువ్వు ఒక రచయితవే, ఒక 100 150 సినిమాలకు మాటలు రాశాడు, పైగా దర్శకుడు, డైరెక్షన్ కూడా చేశాడు.
ఉమ్, అవును. డైరెక్షన్ కూడా చేశాడు.
సినీ పరిశ్రమలో కాస్తో కోస్తో పేరున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి దిగజారిపోయి చిన్నపిల్లల గురించి, మహిళల గురించి ఇష్టానుసారంగా మాట్లాడి వదిలేయాలి అంటే ఎలా వదిలేస్తారన్నా?
అవును.
అధికారంలో ఉన్నంతసేపు కూడా మనం ఏ టోన్లో మాట్లాడాం, నన్ను ఎవడు ఏమీ చేయలేడు, నన్ను ఎవడు ఏమీ బేకలేడు, ఈ సొక్కాన్ని ఇలా పట్టుకుని ఇలా ఎగరేసారా, నా అంత మగోడు లేడు అని చెప్పేసి అన్నారు. ఊరుకుంటారు ఎవరన్నా కానీ?
అవును, యాక్షన్ పర్ఫార్మెన్స్ అంతే.
కాదన్నప్పుడు రాజకీయ విమర్శ వేరే, వ్యక్తిగతంగా విమర్శించడం వేరే.
అవును.
పోసాని కృష్ణమురళిని జగన్మోహన్ రెడ్డి ఒక పావు కింద వాడుకున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు గారిని తిట్టించినా, లోకేష్ గారిని తిట్టించినా, పవన్ కళ్యాణ్ గారిని తిట్టించినా, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులను తిట్టించినా, చిన్న చిన్న పిల్లలన్నా, పవన్ కళ్యాణ్ గారి కూతురు వయసు ఎంత ఉంటుందన్నా? ఒక 11 ఏళ్ళు 12 ఏళ్ళు అప్పుడు, ఇప్పుడు కాదు, ఒక 10 ఏళ్ళు ఉంటాయి అప్పుడు.
అంతేగా, అంతే, అంతే.
అలాంటి పిల్లల్ని పట్టుకొని నీకు కూతుర్లు ఉన్నారే, ఆ కూతురు కూడా పెద్ద అవుద్ది, నేను చూస్తాను నీకు రక్త కన్నీరే అంటే దాని ఉద్దేశం ఏంటన్నా అసలు? రచయిత, దర్శకుడు, ఒక 60 ఏళ్ళు ఉన్న వ్యక్తి, వయసులో పెద్దోడు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేనే 30 ఏళ్ళు అధికారంలో ఉంటానని చెప్పేటప్పటికి వీళ్ళకి ఏమన్నా ఒక ధైర్యం వచ్చేసి ఇంక మనమే ఉంటామని చెప్పేసి ఇష్టానుసారం ఏది మాట్లాడినా సరిపోయింది అనుకుంటున్నాడు అంటారు.
మెయిన్ అదే అన్న, వచ్చిన సమస్యలు అదే. జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం రోజున చెప్పిన మాట ఏంటి? మనం 30 ఏళ్ళు అధికారంలో ఉంటాం, మనకు తిరగలేదు, మనకు 151 స్థానాలు వచ్చేసినాయి, మనకి ఎదురులేదు, ఇంకా మా అయితే తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అన్నాడు. ఏమైంది? 151 వచ్చినాయి, కరెక్టే, బాగానే ఉంది. దానికి చాలా రకరకాల కారణాలు ఉండొచ్చు.
అవును.
వచ్చినాయి కాదని చెప్పేసి నిలబెట్టుకున్నాడంటే నిలబెట్టుకోలేదుగా.
లేదుగా.
నాయకులు మాట్లాడినా, కార్యకర్తలు మాట్లాడినా, మంత్రులు మాట్లాడినా, ముఖ్యమంత్రి హోదాలో ఉండి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా, ఎవడు మాట్లాడినా బూతులేగా.
లేదుగా.
వెనకాతలు ఉన్నది ఎవడంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, లేదంటే వైసీపీ పార్టీ అధిష్టానం అనుకోవాలి మనం.
కాదు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కేసులు పెట్టింది అని చెప్పేసి కుర్రో మర్రో అని చెప్పేసి అని అంటున్నారు.
అవును.
నిజంగా వాళ్ళు తప్పు చేస్తే తప్పు చేసిన వాళ్ళ మీద పెడుతుంది.
ఉమ్,
ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ కార్యకర్తల మీద కానీ, సామాన్యుల మీద కానీ, రంగనాయకం లాంటి వాళ్ళ మీద కానీ, పెద్ద వయసు ఆవిడ, అలాంటి జస్ట్ ఒక పోస్ట్ ఎల్జీ పాలిమర్స్ గురించి ఒక పోస్ట్ షేర్ చేసిందని చెప్పేసి ఆమె మీద కేసు పెట్టేసి ఆమె తీసుకెళ్ళిపోయాను.
అవును.
హోటల్ అవన్నీ ఉంటే బిజినెస్ అంతా బాగా ఇబ్బందులు పెట్టేసి నానా రకాలుగా చేశారు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పెట్టారు.
అవును.
ఇప్పుడు దాంతో పోల్చుకుంటే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వల్గర్ భాష ఎట్లా మాట్లాడారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
అవును.
కానీ ఈరోజు నేను ఏ తప్పు చేయలేదు, అయ్యో తప్పు చేసి ఉంటే నన్ను చంపేయండి, అది ఇది లబోది ఇవ్వమని అంటున్నాడు పోసాని. దీన్ని ఏమంటారు అంటే నీ దాకా వస్తే ఒకట.
నేను చెప్పేది అదే కదా, ఇప్పుడు మన దాకా వస్తే నొప్పి వేరే, ఎదుటోడి బాధ వేరే. ఇప్పుడు ఎగ్జాంపుల్ నువ్వు నేను రంగనాయకం గారు లేదంటే ఇంకొకరు ఇంకొకరు వద్దన్నా, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు పోసాని కృష్ణమురళి మాటలేంటి, ఏమని మాట్లాడాడు? చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం, జైల్లో శిక్ష అనుభవించు, సంవత్సరం ఉంటావో 2 ఏళ్ళు ఉంటావో ఉండు, బయటికి రా.
పైగా నేను 2 ఏసీలు పంపిస్తాను అని వ్యంగ్యంగా మాట్లాడు.
2 ఏసీలు పంపిస్తాను, దోమలు కొడుతున్నాయంటే ఏసీలో జైల్లో దోమలు కొడతాయి. పైగా పరామర్శకు భువనేశ్వరి గారు వెళ్ళి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడితే భువనేశ్వరి గారిని ఎక్కిరించడం ఏడు పోసాని కృష్ణమురళి.
అవును అవును.
ఓ పెద్ద ఆయన, 40 ఏళ్ళ బట్టి రాజకీయాల్లో ఉన్న వ్యక్తి, ఇప్పటి వరకు ఎలాంటి కేసులో కూడా ఎలాంటి ఆరోపణలు లేని వ్యక్తిని ఒక అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేసి లోపల వేసినప్పుడు కుటుంబ సభ్యులుగా భార్యగా భువనేశ్వరి గారికి బాధ ఉండదా?
బాధకుండా
కొడుగ్గా నారా లోకేష్ గారికి ఉంటది, కోడలుగా బ్రహ్మణి గారికి కూడా ఉంటది ఆ బాధ. నాకు వయసులో పెద్ద ఆయన
ఎవరికైనా ఉంటది, సామాన్యుడికైనా ఉంటది, సామాన్య ప్రజలకైనా ఉంటది బాట. అంత పెద్ద వయసు అని అలా తీసుకెళ్ళారు.
ఉంటది ఇప్పుడు. నిన్ను ఇప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు మీ కుటుంబ సభ్యులు ఎంత బాధపడ్డారో మీకు తెలుసు, నన్ను చేసినప్పుడు నా కుటుంబ సభ్యులు ఎంత బాధపడ్డారో నాకు తెలుసు.
అంతేగా.
అలాగే ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులు కూడా బాధ కూడా బాధే. వీడు దాన్ని కూడా ఎక్కిరించాడు కదా పోసాని కృష్ణమురళి సాక్షిలో కూర్చొని భువనేశ్వరి గారిని ఇమిడియేట్ చేస్తూ మా ఆయన జైలుకి వెళ్ళి వచ్చాడు అంటే ఆ ఉద్దేశించాను ఈడు
అవును. వ్యంగ్యంగా మాట్లాడాడు.
వ్యంగ్యంగా ఎటకారంగా మాట్లాడి ఆ రోజు లేనిది ఇప్పుడు ఆ రోజు కూడా నువ్వు ఆపరేషన్ చేయించుకున్నావు అన్నావుగా, స్టంట్లు ఎమ్మటేశారు కానీ నీకు ఇప్పుడు ఇవాళ నువ్వు కోర్టులోనే 2 స్టంట్లు వేసారని చెప్తున్నావు.
అంతేగా.
స్టంట్లు ఏమన్నా
ఇప్పుడు స్టంట్లు అంటే అచ్చెన్నాయుడు గారిని పైల్స్ ఆపరేషన్ చేస్తే అలాంటి మనిషిని తీసుకెళ్ళిపోయారు మరి.
తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు అట్ట కాదన్నా, ఈడు ఏమని మాట్లాడుతున్నాడు ఇవాళ కోర్టులో, నాకు 2 సార్లు ఆపరేషన్ జరిగింది, 2 సార్లు స్టంట్ వేసారు అంటున్నారు. స్టంట్ ఇమీడియట్గా వేయరు కానా, ఇవాళ ఆపరేషన్ చేసి 2 నెలలను 3 నెలలను స్టంట్ అయ్యారుగా.
అవును. అంతేగా.
మినిమం ఒక 2-3 ఏళ్ళు టైం తీసుకుంటారు గ్యాప్. ఒక స్టంట్గా ఒక స్టంట్గా మినిమం గ్యాప్ 2-3 ఏళ్ళు ఉంటుందన్న.
అవును. అవును.
ఇప్పుడు నువ్వు ఒక స్టంట్ అయిన తర్వాతే కదా ఈ పెంట అంతా చేసింది నువ్వు.
అంతేగా.
అప్పుడు నీకు తెలుసు హార్ట్ ఆపరేషన్ జరిగిందని, నీకు స్టంట్ వేసారని చెప్పి నీకు అప్పుడు తెలుసు కదా.
అంతే.
మరి ఆ రోజు నీకు గుర్తురాలేదా నీకు స్టంట్ వేసారు, ఆపరేషన్ జరిగింది, ఆల్రెడీ హార్ట్ సర్జరీ జరిగిందని చెప్పేసి ఆ రోజు తెలియదా నీకు?
తెలుసు.
ఈ రోజు గుర్తుకొచ్చిందా?
తెలుసు. అధికారం మనమే ఉంటామని శాశ్వతంగా అని చెప్పేసి ధీమా.
ఇప్పుడు జనం ఏమనుకుంటారంటే అయ్యి బాబు ఈ 6 నెలల కాలంలో ఏకంగా 2 సార్లు స్టంట్ వేసారంటే గుండెకి ఎమ్మటెమ్మటే స్టంట్ అయ్యారు కాదన్నా.
అంతేగా, తెలియదు కదా జనాలకు, అనుభూతి అనుకుంటారు కొంతమందికి తెలియని వాళ్ళు.
మినిమం మినిమం గ్యాప్ ఉంది. రెండేళ్ళు, ఒక 2 ఏళ్ళు మినిమం గ్యాప్ ఉండాలి. 2 ఏళ్ళు 3 ఏళ్ళు మినిమం గ్యాప్ అనేది ఉండాలి.
అంతే.
ఇది ఇప్పుడు నుంచి పేరుపోవట్లేదుగా. Last 1 year, 1.5 year భయంకరంగా పేలిపోయాడు. లాస్ట్ 2 ఏళ్లలో కూడా భయంకరంగా పేలిపోయాడు.
ఆ,
అనుభవించాల్సిందే అన్న. నేను కన్నీళ్ళు పెట్టుకొని నేను ఏడ్చేస్తాను, నన్ను ఇబ్బంది పెట్టేస్తున్నారంటే నువ్వు అంతకంటే ఎక్కువ మాట్లాడు, నేను ఎవడు మాట్లాడమన్నాడు?
అంతేగా.
ఆ రోజు డబ్బు కాసుపడ్డావు, ఏదో పెద్ద పదవి ఇచ్చేస్తారు, పెద్ద కిరీటం పెట్టేస్తారు అనుకున్నావు, మాట్లాడేసావు. మాట్లాడేసిన తర్వాత ఇబ్బందులు పడాల్సిందే, అందులో వేరే ఆప్షన్ లేదు కదా. పోనీ మనల్ని ఏమైనా వదిలేసారా? ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నిన్ను కానీ నన్ను కానీ ఇంకా కొంతమంది కార్యకర్తలు కానీ నాయకుల్ని కానీ, ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని వదలలేదు కదా.
అంతే.
కార్యకర్తల సంగతి పక్కన పెట్టి
ఎవరిని వాళ్ళు. ఆ,
ఎవరిని వదలలేదు కదా. మరి ఇవాళ కొత్తగా ఏదో ఏదో ఇది ఈ సాంప్రదాయాన్ని ఏదో మనమే చుట్టుకొచ్చినట్టు.
అవును. ఇది కాదు, స్వయాన వాళ్ళ సొంత ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్లి అర్ధరాత్రి కొట్టారు. సరే, కార్యకర్తలను పక్కన పెట్టు, అలాంటి వ్యక్తిని తీసుకెళ్లి కొట్టారు.
మరి
మరి అప్పుడు దాన్ని ఏమంటారు? ఆ రోజు ఏం మాట్లాడలేదుగా ఇదే పోసాని కృష్ణమురళి.
ఇప్పుడు అదే అన్న నేను చెప్పేది అదే. ఫుల్ పవర్స్ ఇచ్చేసారు మనకి. 151 స్థానాలు రాగానే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకొచ్చి మన చేతిలో పెట్టేశారు. మనం ఏం చేస్తే అదే న్యాయం.
ఆ,
5 ఏళ్ళు మనం ఎన్నన్నా తిట్టొచ్చు, ఎన్ని అరాచకాలన్నా చేయొచ్చు అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఏది చేసినా ఏది మాట్లాడినా ఆ ఉద్దేశంతోనే చేశారు. లేకపోతే ఒక ఎంపీని కొట్టడం అంటే మామూలు విషయం కాదన్న అది.
అందుకే అంతేగా. పైపెచ్చి పైన కూర్చొని ఆయనకి ఆర్ట్ స్టంట్ వేసారు అప్పుడు ఆర్ట్కి, ఆయనకు కూడా అప్పటికి.
అంటే భాష అన్న ఏం రాజుగారు కూడా స్టంట్ వేశారు అప్పుడు. రఘురామకృష్ణరాజు గారు కూడా స్టంట్ వేశారు.
అవును. అవును, అలాంటి వ్యక్తి మీద గుండెల మీద కూర్చొని గుద్దారు వాళ్ళు.
అన్న, అక్కడ దాకా వద్దు, అక్కడ దాకా వద్దు.
ఏం చెప్తాం.
పట్టాభి గారు సజ్జల రామకృష్ణారెడ్డిని ఉద్దేశించి బోసిడీకి అంటే పార్టీ ఆఫీస్ మీద దాడికి పంపించి వందలాది మందిని పంపించి పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేపించి పార్టీ ఆఫీసులో పనిచేసే వ్యక్తుల్ని తలల బద్దలు కొట్టి తలల బద్దలు కొట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నా తెలుసా అన్న?
అవును, ధ్వంసం చేశారు, కొట్టారు, వాళ్ళు కొట్టారు సుత్తు పెట్టి మరి.
మా కార్యకర్తలకి బీపీలు రావా అని అడిగాడు.
అవును.
తెలుగుదేశం పార్టీ కూడా కార్యకర్తలు ఉన్నారు కదన్నా.
అందరికీ ఎమోషన్స్ ఉంటాయి, ఎవరి కోపం రాదు.
అందరికీ ఎమోషన్స్ ఉంటాయి.